నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఈశ్వర్ గారి sukesh sharma గారు, వేదిక్ సైంటిస్ట్. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
గురుగారు, హనుమాన్ సిరీస్లో భాగంగా అతి ముఖ్యమైన పెద్ద సమస్య ఏంటంటే ఆర్థికంగా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆర్థికంగా స్థిరంగా ఉన్నామంటే అన్నీ బాగున్నాయి అన్న ఫీలింగ్లో ఉండేవాళ్ళు చాలామంది ఉంటూ ఉంటారు. సో ఆర్థికంగా నిలదొక్కుకోవాలి అని అంటే కనుక హనుమంతుల వారికి ఏదన్నా ప్రత్యేకమైన పూజా విధానం ఉందా?
సాధారణంగా ఆర్థిక సమస్యలు అందరూ ఇబ్బంది పడుతూనే ఉంటారు. అయితే ఆంజనేయ స్వామి యొక్క ఉపాసనలో భాగంగా త్వరగా ఆర్థిక సమస్యల నుంచి బయటపడడానికి ఒక రహస్య మార్గం ఉంది. అది ఏంటి అంటే, మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణురూపిణే, అగ్రతః శివరూపాయ వృక్షరాజాయతే నమః అని మనకు శాస్త్రంలో కొన్ని విధాల రహస్యత వర్ణాలు చెప్పబడ్డాయి. అందులో భాగంగా ఏ ఆంజనేయ స్వామి అయితే రావి చెట్టు కింద ఉంటాడో ఆ ఆంజనేయ స్వామి ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగించేటటువంటి దైవము అని మనకు హనుమత్ కల్పంలో చెప్పబడింది. దీని వెనుక ఉన్న రహస్యం ఏంటంటే, ఒకానొక సమయమున మనకు పరాశర సంహితలో పరాశరుడు అనేటటువంటి ఒక మహర్షి ఉండేవాడు. ఆ మహర్షి ఎన్నో రకాల తపశ్శక్తులన్నీ సంపాదించుకున్నటువంటి వాడు. అయినప్పటికీ కూడా ఆయన యొక్క ఆశ చావడం లేదు. ఆయనకు ప్రతిరోజు కూడా లక్ష టన్నుల బంగారం కావాలి అనేటటువంటి ఆశ ఉంది. ఆయనకు కావాలి అనేటటువంటి ఒక ఆశ ఉంది.
లక్ష టన్నుల బంగారం
ఎందుకు అంటే ఆ బంగారంతో ఒక రావణాసురుడు స్వర్ణలంక అని ఎట్లా అయితే బంగారంతో నగరం నిర్ నిర్మించుకున్నాడో అలాంటి ఒక నగరాన్ని నిర్మించాలి అని నాకు ఒక తలంపు. అలా ఆయన తపశ్శక్తి ప్రతిరోజు తపస్సు చేయడము, బంగారాన్ని తపశ్శక్తికి దారపోసి బంగారాన్ని సృష్టించడము, ఒక నగరాన్ని ఇది చేసుకోవడం, ఆ ఉన్న ఉన్నటువంటి బంగారంతో తన తపశ్శక్తిని అంతా వృధా చేస్తూ ఉన్నాడు అనమాట.
సృష్టించడం.
అయితే ఆయన ఉపాసన చేసేటటువంటి మంత్రము ఆంజనేయ స్వామిది. అయితే బిడ్డలు తప్పు చేస్తే ఎలా అయితే తల్లిదండ్రులు వారిని చక్కదిద్దాలో అలానే నిజమైన భక్తులు తప్పు చేస్తుంటే, తెలుసో తెలియక తప్పు చేస్తుంటే వారిని సరైన మార్గంలోకి తీసుకువెళ్ళేటటువంటి బాధ్యత ఆ మంత్ర ఉపాసన దైవమైనటువంటి భగవంతునికి ఉంటుంది కదమ్మా.
అవును.
అయితే ఆ ఆంజనేయ స్వామి ఆ రోజు ఒక వరాన్ని ప్రసాదిస్తాడు. అతనికి ప్రత్యక్షమై, ఇప్పుడు నువ్వు ఏదైతే ఈ యొక్క ఇది చేసుకుంటున్నావో ఇదంతా ఇంత తపస్సు చేయవలసిన అవసరం లేదు. కేవలం హరిత పత్రము అంటే ఒక రావి ఆకు మీద నీవు శ్రీరామ జయమంత్రము రాసి నాకు సమర్పించు. అంటే ఒక రావి ఆకు మీద శ్రీరామ జయరామ జయ జయరామ అనేటటువంటి రామ నామాన్ని లిఖించి నాకు సింధూరముతో పూసి నాకు సమర్పిస్తే ఆ స్వర్ణ లంక ఎలా అయితే ఉంటుందో అలాంటిదే నీకు ఒకటి ఇస్తా, నగరాన్ని సృష్టిస్తా.
నాతో పాటు లోపలికి రా అని చెప్పి ఆ పరాశర మహర్షికి ఆంజనేయ స్వామి ఈ యొక్క రహస్యం చెప్పి లోపలికి ఒక నగరాన్ని సృష్టింపజేసి ఆ నగరం లోపలికి పరాశర మహర్షిని తీసుకువెళ్తాడు. అదంతా కూడా చూస్తాడు. చూసిన తర్వాత అప్పుడు ఆంజనేయ స్వామి అంటాడు అనమాట, నీ తపశ్శక్తి మొత్తము ఈ నగరం, ఇప్పుడు దీన్ని నువ్వేం చేసుకోగలిగినావు? ఎన్ని సంవత్సరాలు కూడా ఇంత పెద్ద కాంచన లంక చూడాలి, దాన్ని నిర్మించుకోవాలి అనుకున్నావు, నిర్మించుకున్నావు. కానీ ఇదంతా దేనికోసం చేసావు?
హ్మ్.
కేవలం ఈ యొక్క దృష్టి కొరకే కదా. ఈ యొక్క నగరాన్ని సృష్టించడం కొరకు మూడు వందల సంవత్సరాలు నువ్వు చేసినటువంటి తపశ్శక్తి మొత్తము కూడా ధారపోసావు. ఇదే తపశ్శక్తి లోక కళ్యాణార్థం ఎవరైతే ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నటువంటి వాళ్లకు, నిజంగా కష్టాలు ఉన్నటువంటి వాళ్లకు నీ తపశ్శక్తితో వాళ్ళ సమస్యల్ని తీర్చినట్టయితే
హ్మ్.
నిన్ను గుండెల్లో పెట్టుకొని పూజ చేసుకుంటే వాళ్ళు కదా అని ఆంజనేయ స్వామి ఆ రోజు ఆ మహర్షికి జ్ఞానబోధ చేసి తిరిగి తన తపశ్శక్తిని తనకిస్తూ, ఈ రోజు నుంచి ఎవరైతే రావి చెట్టుతో అంటే రావి ఆకుల మీద శ్రీరామ శ్రీరామరక్ష సర్వజగద్రక్ష కానీ శ్రీరామనామం రాసి నాకు సమర్పిస్తారో వాళ్ళ ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి అని ఆంజనేయ స్వామి ఆ యొక్క రావి చెట్టుకి వరం ఇవ్వడమే కాకుండా, నేను సదా పంచవృక్షాలు అంటే మర్రి, మోదుగ, మేడి, రావి, మామిడి, ఇలా ఈ ఐదు వృక్షాల కింద నేనుంటాను.
హ్మ్. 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 హనుమంతుల వారు.
ఆంజనేయ స్వామి ఈ పంచవృక్షాల కింద నేనుంటాను. ఒక్కొక్క వృక్షానికి ఒక్కొక్క ప్రత్యేకమైనటువంటి శక్తి కలిగి ఉంటుంది కాబట్టి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఉన్నటువంటి వాళ్ళు రావి ఆకు మీద రామనామాన్ని రాస్తూ నాకు దీన్ని సమర్పిస్తే వాళ్ళ యొక్క కష్టములన్నీ కూడా తొలగిపోతాయని ఆ రోజు ఆ యొక్క మహర్షికి వరాన్ని ఇవ్వడం జరిగింది.
అయితే ఇప్పుడు మన ప్రేక్షకులు ఏ విధానంతో వాళ్లకున్న ఆర్థిక సమస్యల్ని తొలగించుకోవాలి?
మంగళవారం రోజున రావి ఆకు మీద శ్రీరామ జయమంత్రం రాసి ఆంజనేయ స్వామికి సమర్పించాలి. అయితే ఇందులో మూడు విధానాలు ఉన్నాయండి. ఒక ఆకు మీద శ్రీరామ జయనామం రాసి ఆంజనేయ స్వామికి సమర్పించాలి. రెండవ ఆకు మీద వీరి యొక్క పేరు, గోత్రనామాలు, వీళ్ళ సమస్య అనేది సింధూరంతోనే.
దేంతో రాయాలి?
ఆంజనేయ స్వామికి సింధూరానికన్నా మించిన ప్రీతి ఏది లేదు.
హ్మ్.
తమలపాకు మీద రాసిన, రావి ఆకు మీద రాసిన, మర్రి ఆకు మీద రాసిన, చివరికి అరిటాకు మీద రాసిన సింధూరమే.
హ్మ్.
అయితే ఈ సింధూరంతో మొదటి రావి ఆకు మీద వాళ్ళ యొక్క రామునికి సంబంధించినటువంటి మంత్రము, రెండవ రావి ఆకు మీద వీరి యొక్క పేరు, గోత్రనామాలు, మూడవ రావి ఆకు మీద వీళ్ళ సమస్య, మూడు రాసి ఖచ్చితంగా ఆంజనేయ స్వామి హృదయానికి మాత్రమే తగిలే విధంగా పెట్టాలి.
హ్మ్. హ్మ్.
ఆ ప్లేస్మెంట్ ఇంకో చోట పెట్టకూడదు. ఆంజనేయ స్వామి యొక్క హృదయములో మధ్యలో వీళ్ళ పేరు గోత్రనామాలు రావాలి, ఎడమవైపు వీళ్ళ యొక్క సమస్య, కుడివైపు ఆంజనేయ స్వామి యొక్క రామమంత్రం ఏదైతే ఉందో అది
ఓకే, లెఫ్ట్ సైడ్న వాళ్ళ సమస్య, రైట్ సైడ్న రామ మంత్రం ఏదైతే శ్రీరామ రాస్తామో అది
రామమంత్రము, అది మధ్యలో వీరి పేరు గోత్రనామాలు ఇలా ఉండే విధంగా మూడు ఇలా ఆంజనేయ స్వామికి తగిలించి పదకొండు ప్రదక్షిణాలు చేసి నమస్కారం చేసుకొని వెళ్ళాలి.
గోత్రనామాలు. ఓకే. ఆ ఆకులు ఎలాగా మళ్ళీ తర్వాత
అంతే. అలా చేసుకుంటే వీళ్ళ యొక్క సమస్యల గురించి ఆ రోజు నుంచి ఆంజనేయ స్వామి దాని మీద ప్రభావం చూపిస్తూ ఉంటాడు.
ఇలా ఎన్ని వారాలు అనేది ఏమన్నా ఉంటుందా? ఒక్క వారం చేస్తే చాలా?
వాళ్ళ సమస్యను బట్టి ఉంటుంది. సాధారణంగా పదకొండు వారాలు చెప్పారమ్మా, పదకొండు వారాలు చెప్పబడింది.
పదకొండు వారాలు మూడు ఆకులు తీసుకొని మీరు చెప్పిన విధంగా చేయాలి.
మూడు ఆకుల్లో ఇలా చేసుకుంటే పదకొండు వారాల్లో ఖచ్చితంగా వాళ్ళ యొక్క సమస్యకు సంబంధించినటువంటి వివరణ అందుతుంది. వందకు వంద శాతము ఆ ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం వల్ల పదకొండు వారాల్లో వాళ్ళ సమస్య తొలగిపోతుంది. లేదా ఆ సమస్య తీర్చలేనంత తీవ్రంగా ఉంటే దాన్ని ఎలా బయటపడాలో ఒక మార్గం అనేది, ఒక దారి, ఒక మార్గం అనేది కనబడుతుంది ఖచ్చితంగా.
ఒక దారి. రైట్.
చాలామంది అవుతుందో కాదో అనే నమ్మకంతో, అనుమానంతో అటు ఇటు ఉండకుండా మధ్యలో కొట్టుమిట్టాడుతూ ఉంటారు. అలా ఉంటూ చేస్తే ఫలితం అంతే వస్తుంది.
ఓకే.
ఖచ్చితమైన విశ్వాసంతో ఆంజనేయ స్వామిని ఆరాధించిన వాళ్లకు ఇప్పటి వరకు వెనక్కి తిరిగి చూసుకున్నటువంటి వాళ్ళు ఎవరూ లేరు.
అవునండి. సో ఇందాక కూడా గత వీడియోలో నేను ప్రశ్నించాను మిమ్మల్ని, హనుమంతుల వారి గర్భగుడిలో మనం బ్రహ్మగారికి ఇస్తే ఆయన చెయ్యకపోయినా పర్లేదు, బయట ఎక్కడన్నా హనుమంతుల వారి విగ్రహం ఉంటే దానికైనా పెట్టచ్చా, లేకపోతే గుళ్ళోనే ఇవ్వాలంటారు?
ఖచ్చితంగా పెట్టవచ్చు. అయితే సాధారణంగా బ్రహ్మగారికి మనం ఇవ్వాలి అని అన్నప్పుడు ఇవి రాసి బ్రహ్మగారికి చెప్పి, అయ్యా ఈ యొక్క తమలపాకులను ఆంజనేయ స్వామి వక్షస్థలానికి తగిలించేలా పెట్టండి అని చెప్పండి. బ్రహ్మగారు ఆయన చేత్తో ఏ ఆకును ఎలా పెట్టినా పర్వాలేదు.
ఓకే,
మనము మన చేతులతో పెట్టేటప్పుడు మాత్రం ఈ విధానము, ఎందుకంటే సాక్షాత్తు మనము గర్భగుడిలో ఉండేటటువంటి బ్రహ్మగారికి ఇస్తున్నాము అంటే ఆంజనేయ స్వామికి ఇచ్చినట్టే.
సమర్పించినట్టే. రైట్
ఆయన ఆ తమలపాకుల్ని ఏ ప్లేస్లో పెట్టినా అది హనుమ స్వామివారి చేతిలో పడ్డట్టే, అది ఆయన చూసుకున్నట్టే లెక్క.
రైట్. అయితే ఇప్పుడు బయట విగ్రహాలు మనం మాట్లాడుకున్నాం కదా, ఆ విగ్రహాలకి సింధూర లేపనం అనేది ఉంటూ ఉంటాయి, ఉండవు కొన్ని చోట్ల. అలాంటప్పుడు మనం ఆ సింధూర లేపనం చేసిన తర్వాత ఈ ఆకులు పెట్టచ్చు అంటారా? అండ్ మనం రాసింది కూడా దేవుడికి ఇలా ఆ రాసినది ఇలా వచ్చేలాగా పెట్టాలంటారా, లేకపోతే ఎలా మామూలుగా ఇలా?
చక్కగా పెట్టచ్చు. అవును అవును, అంతే. మీరు ఏదైతే రాస్తారో అది భక్తులకు అంటే బయటికి కనబడకూడదు. అంటే ఏం చేయాలి, ఇది రావి ఆకైతే ఈ ఆకు మీద రాశాక ఇది ఇలా పెట్టాలి.
ఓకే, ఫ్రంట్ సైడ్ ఆ లీఫ్కి ముందర ఉండే
అక్షరాలు స్వామివారి హృదయానికి తగలాలి.
తగలాలి. రైట్. చిన్న చిన్న సందేహాలు అంటే చేసే వాళ్ళకి ఎన్నో అనుమానాలు ఉంటాయి.
నాకు తెలిసి నాకు వచ్చిన అనుమానాలు నేను అడిగాను. మీకు ఇంకా ఏమైనా అనుమానాలు ఉంటే, ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియోస్ అన్నీ కూడా హనుమాన్ సిరీస్లో భాగంగా చిన్న చిన్న సందేహాలు నివృత్తి చేసుకుంటూ వస్తున్నాం. హనుమాన్ యాగం ఒకటి చేస్తున్నాము, దాని గురించి పూర్తి వివరాల కోసం ఈ సిరీస్లో ఫస్ట్ వీడియోలో హనుమాన్ యాగం ఏంటి, ఎవరు చేసుకోవాలి, ఎక్కడ జరుగుతుంది, ఎప్పుడు ఏంటి అనే పూర్తి వివరాలు ఉంది. లేదు అనుకున్నట్టయితే స్క్రీన్ మీద ఒక నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేసినా కానీ మీకు పూర్తి వివరాలు తెలియజేయడం జరుగుతుంది. ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం అండి.